నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి టిడ్కో రాజీవ్ గృహ కల్ప వద్ద కమ్యూనిటీ హాలులో మహిళల ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని సోమవారం ఉదయం శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ లాంఛనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో టైలరింగ్ శిక్షణా కేంద్రాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు. ఈ క్రమంలో మంగళగిరి టిడ్కో రాజీవ్ గృహకల్ప కాలనీ వద్ద గల కమ్యూనిటీ హాల్లో కుట్టు శిక్షణ ప్రారంభ కార్యక్రమం నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో శాసనమండలి chief whip Panchumarthi Anuradha, TDP Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ తదితర నేతలు పాల్గొన్నారు.
ఎవరైతే వాళ్ళకి ఉపాధి కల్పించడంలో భాగంగా కుట్టు శిక్షణ కేంద్రాల్ని బీసీ కార్పొరేషన్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. మరీ ముఖ్యంగా మన మంగళగిరిలో వచ్చేసేసి ఇప్పటి వరకు 1500 మంది దీనికోసం అప్లై చేశారు. దీంట్లో ఉన్న విధానం ఏంటంటే వారికి ట్రైనింగ్ని అంటే 90 రోజులు పొడుగుతా ట్రైనింగ్ని ఇచ్చి రోజుకి ఉదయం 4 గంటలు పొడుగుతా అంటే వేరే పనుల్ని ఆపుకోకుండానే ఇది చేసుకుంటూ 90 రోజుల తర్వాత వారికి ఉచితంగా ఈ యొక్క మిషన్ కూడా ఇవ్వటం అనేది ఈ కార్యక్రమం ఉద్దేశము. దీంట్లో భాగంగా మంగళగిరిలో మొత్తము 1500 మందికి కానీ ప్రతి ఊరిలో కూడా మనము 15 సెంటర్లు మొత్తం ఐడెంటిఫై చేశాము. ఈరోజు ముఖ్యంగా 3 సెంటర్లు ఈరోజు ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడ మన స్థానికంగా టిడ్కో కాలనీ, ఈ యొక్క రాజగృహకల్పాలో ఒకటి, ఇందిరానగర్లో ఒకటి, కాజాలో ఒకటి ఈరోజు ప్రారంభమవుతున్నాయి. మిగిలినవి కూడా ప్రారంభానికి రెడీగా ఉన్నాయి. మహిళల్లో ఓ స్వయం ఉపాధి వైపు ప్రేరణ కల్పించడానికి వీలుగా గౌరవ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఉద్దేశించి ఇది మొదలుపెట్టారు. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దల్ని దీన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో శరవేగంగా ముందుకెళ్తున్నాయి. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్లు పెంచివ్వటం అనేది ప్రతి నెల 1వ తారీఖు ముందు రోజే ఇంటి వద్దకు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది, 4,000 రూపాయల పెన్షన్. అలాగే మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే రేపు ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం ప్రారంభించుకోవడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేస్తున్నారు. అలాగే స్కూల్ రీఓపెన్ చేసే సమయానికి తల్లి దీవెన కూడా మన ఖాతాలో వేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇలా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబంలో పురుషుడితో పాటుగా మహిళ కూడా ఆర్థికంగా కుటుంబానికి చేయూత తోడ్పడాలని చెప్పి అనేక కార్యక్రమాలు మనకు తీసుకురావడం మనందరం చూసాం. అలాగే మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు గతంలో 2019-24 మధ్య కూడా అధికారంలో లేనప్పుడు కూడా నియోజకవర్గంలోని ప్రజల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది మనందరం చూసాం. మన టిడ్కోలోనే చూసాం, వాటర్ ట్యాంకర్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే అనేక వేల మందికి తన సొంత నిధులు వెచ్చించి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇప్పించి మిషన్లు అందజేసింది కూడా అధికారంలో లేనప్పుడు కూడా నారా లోకేష్ బాబు గారు. అలాగే అనేక మంది మహిళలకి వస్త్ర పరిశ్రమలో కానివ్వండి, జూట్ పరిశ్రమలో కానివ్వండి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మంగళగిరిలో కూడా 15 సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ఈ రోజున 27వ వార్డులో ముఖ్యంగా టిడ్కో రాజీవ్ గృహకల్ప పౌరాల కాలనీకి సంబంధించిన మహిళలందరూ కూడా సుమారు 120 మంది ఎన్నిక ఈ సెలక్షన్ కాబట్టం, వీరందరూ ట్రైనింగ్కి రావటం, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనటం, మీరందరూ కూడా ఈ ట్రైనింగ్ ద్వారా శిక్షణ తీసుకొని టైలరింగ్ ద్వారా భవిష్యత్తులో మీ కుటుంబానికి చేదోడు వాదోడు మీ అందరూ ఉండాలని చెప్పి ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి పెద్దలందరూ రావటం, మీ అందరూ ఉండటం కూడా నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నారా లోకేష్ గారు 2022 జూన్ 20వ తారీఖున మరి ఈ కుట్టు మిషన్లు మరి గనక పంపిణీ చేస్తే, వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఉచితంగా పంపిణీ చేస్తే వాళ్ళ జీవనోపాధి బాగుంటుంది అనే ఆలోచన చేసి మరి ఆయన సొంత ఖర్చుతో 2022 జూన్ 20వ తారీఖు నుంచి మరి అనేక విడతలు విడతలుగా మహిళలకి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వటమే కాకుండా, వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వటమే కాకుండా మళ్ళీ ఉచితంగా మరి మిషన్లు కూడా ఇవ్వటం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో 3503 పైన మరి కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు మొదట్లో పార్టీ ఆఫీస్లో శిక్షణ ఇస్తే రద్దీ ఎక్కువగా అయిపోతుంది, చాలామంది దూరాభారం నుంచి రాలేకపోతున్నారని చెప్పి మరి మండల వారీగా కూడా కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసిన ఘనత మన నారా లోకేష్ గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. తాడేపల్లిలో కానీ అదేవిధంగా దుగ్గిరాల్లో కానీ అనేక చోట్ల మరి కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి మహిళల యొక్క జీవనోపాధికి తోడ్పాటు అందించిన మహానుభావులు నారా లోకేష్ గారు. అంతకుముందు చెప్పాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా ఆడవాళ్ళు స్వయం ఉపాధితో ముందుకెళ్ళాలి, వాళ్ళు ఇంట్లో గౌరవంగా బతకాలి, చేతిలో రూపాయి డబ్బులుంటేనే వాళ్ళ మాటకు కూడా విలువ ఉంటుందని డ్వాక్రా సంఘాలని ఏర్పాటు చేయటంలో కీలక పాత్ర వహించిన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. దాదాపు 1,20,00,000 మంది మరి డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు ఉండడం జరిగింది. 18,000 కోట్ల పైన పొదుపు చేయడం జరిగింది. 60,000 కోట్ల పైన అందరూ లోన్లు తీసుకొని ఇతరితర బిజినెస్లు కూడా పెట్టుకున్న పరిస్థితి చూసాం. ఇప్పుడు నారా లోకేష్ గారు ఏదైతే ఇది ప్రారంభించారో ఈ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని, దాన్ని రాష్ట్రమంతా చేస్తే బాగుంటుందని చెప్పి వీరు ప్రవేశపెట్టిన ఈ స్త్రీ శక్తి పథకాన్ని, నారా లోకేష్ గారు ప్రవేశపెట్టిన తన సొంత ఖర్చులతో ప్రవేశపెట్టిన ఈ స్త్రీ శక్తి పథకాన్ని మరి రాష్ట్రమంతా మరి మనం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం నారా లోకేష్ గారి యొక్క ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు శిక్షణ, తర్వాత 90 రోజుల పాటు శిక్షణ, తర్వాత సర్టిఫికెట్, తర్వాత మరి ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వానికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియచేయాలి చప్పట్ల ద్వారా.